అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చాయన్నమాట. మరి రైతులంతా కూడా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం సంబంధించి 20 విడత ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి కేంద్రంలోని మన మోడీ సర్కార్ రైతులకు ఎన్నో పథకాలను అమలు చేస్తుంది. కేంద్రం అమలు చేస్తున్న పథకాల్లో పీఎం కిసాన్ స్కీమ్ ఒకటి. ఈ పథకం కింద రైతులు ఏడాదికి 6,000 రూపాయల చొప్పునైతే తీసుకుంటూ ఉన్నారు. ఈ డబ్బులు ఒకేసారి కాకుండా 3 విడతల్లో 2,000 రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం అయితే అందిస్తుంది. అయితే ఇప్పుడు 20 విడత డబ్బులు అయితే మనకు రాబోతోంది. ఇక మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా భారత ప్రభుత్వం అనేక పథకాలను ప్రవేశపెడుతోంది. అలాగే రైతులకు కూడా ఎన్నో పథకాలు ప్రవేశపెట్టినటువంటి మన మోడీ సర్కార్ వాటిలో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఒకటి. ఈ పథకం ప్రయోజనాలు అయితే రైతులకైతే అందుతూ ఉన్నాయి.
కేంద్ర ప్రభుత్వం ఇవన్నీ కూడా కరెక్షన్ చేసి తర్వాత మళ్ళీ కూడా మీకు అర్హుల లిస్టులోకి అయితే తెస్తుంది.
మరి ఈ యొక్క పథకానికి మీరు ఇప్పటికే అప్లై చేసుకుని అర్హులైతే ఈ పథకం కింద అందుకున్నటువంటి వాయిదాల ప్రయోజనాన్ని మీరు పొందొచ్చు.
కాబట్టి మీరు ఎప్పటికప్పుడు ఈ పీఎం కిసాన్కి సంబంధించిన అప్డేట్స్ను తెలుసుకుంటూ ఈ పీఎం కిసాన్ సైట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పి మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది.
ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం 19వ విడత డబ్బులు ఇవ్వడం జరిగింది.
అంటే వెబ్సైట్లో మీ యొక్క పేరు ఉందా లేదా అని చెప్పి మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది.
మరి 19వ విడత డబ్బులు తీసుకున్నటువంటి ప్రతి రైతు కూడా 20వ విడత కోసం ఎదురు చూస్తున్నారు.
ఒకవేళ మీ పేరు కనుక ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీ పేరు కనుక లేకపోతేనే మీకు సమస్యలు అయితే వస్తాయన్నమాట.
మరి ఈ పథకం నిధులను ప్రతి 4 నెలలకు ఒకసారి విడుదల చేస్తుంది కేంద్ర ప్రభుత్వం.
ఎందుకంటే మీకు పీఎం కిసాన్ డబ్బులు అయితే రాదు.
మరి ఏడాదికి 6,000 చొప్పున 3 వాయిదాలలో విడతకు 2,000 రూపాయల చొప్పున అయితే రైతుల ఖాతాల్లో విడుదల చేస్తుందన్నమాట.
మరి ఇబ్బందే కదా పీఎం కిసాన్ డబ్బులు రానప్పుడు. ఈ విధంగా మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి అర్హుల లిస్టులు అనేది విడుదల చేస్తున్న మీ అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకోండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒకసారి స్పష్టం చేసింది.
మరి 20 విడత డబ్బులు ఎప్పుడు పడుతున్నాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే రైతులకు డబ్బులు వస్తుందనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే మీకు నేను తెలియజేస్తాను.
మరి ఏపీలో ఉన్నటువంటి రైతులు దాదాపు 43 లక్షల మందికి పీఎం కిసాన్ డబ్బులు ఇస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పింది.
దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.
మరి 43 లక్షల మందిలో కూడా చాలామంది అర్హత లేనటువంటి వారు ఉన్నారని వారందరినీ కూడా తొలగించడానికి కేంద్రం రంగం సిద్ధం చేసింది.
ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనం ముందుగా చెప్పుకున్నట్లు వారందరికీ కూడా నోటీసులు అయితే పంపిణీ చేస్తుంది ముందుగా. మరి ఆ నోటీసులకు స్పందించి వారు చర్యలు కనుక చేపట్టకపోతే, అంటే వారు ఈ డబ్బులను తిరిగి కట్టడం కానీ, లేకపోతే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం నుంచి పక్కకు వెళ్ళిపోవడం కానీ, వైదొలగడం కానీ ఇవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది.
సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. అయితే ఇటీవల మనకు 19వ విడత డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం 20 విడత డబ్బులకు సంబంధించి మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది.
మరి ఇవన్నీ కూడా చేయకపోతే కేంద్రం చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్తూ ఉంది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ సహాయకులు ఉన్నారో వారు మీ ఇళ్ల వద్దకు వచ్చి మీకు ఈ యొక్క అప్డేట్ని అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఇక మే నెలలో ఈ యొక్క 20 విడత డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో పీఎం కిసాన్ స్కీమ్ కింద ప్రయోజనం పొందే రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పి ఇక్కడ సూచించింది.
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులు ఈ పీఎం కిసాన్ కానీ, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన Annadatha sukibhava అంటే రైతు భరోసా పథకం ద్వారా కానీ మీరు డబ్బులు పొందాలంటే తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకుని ఉండాలి.
ఇక ఈకేవైసీ లేని వారికి డబ్బులు రావని గుర్తుంచుకోవాలి. నేను ఎన్నో వీడియోల్లో చెప్పాను, ఇప్పటికే పలు వీడియోల్లో ఈకేవైసీ లేకపోతే మీకు డబ్బులు రావని చెప్పి నేను ఇప్పటికే పలుసార్లు గుర్తు చేస్తూనే ఉన్నాను.
అలాగే ఈ క్రాఫ్లో కూడా మీ పేర్లను నమోదు చేసుకుని ఉండాలి. ఈకేవైసీ చేసుకుని ఉండాలి. అలాగే ఈ క్రాఫ్లో కూడా మీ పేర్లు మీరు నమోదు చేసుకుని ఉండాలి.
మరి ఈకేవైసీ చేసుకుని వారు ఎవరైనా ఉంటే వెంటనే ఈకేవైసీ చేసుకోండి.
ఏపీలో ఉన్న రైతులైతే తప్పనిసరిగా ఈ క్రాఫ్ అనేది ఇంపార్టెంట్ అండి.
ఇక పూర్తి ఈకేవైసీ లేని రైతుల డబ్బును ప్రభుత్వం నిలిపివేస్తుంది.
ఇప్పుడు ఈ క్రాఫ్ ప్రక్రియ అనేది కొనసాగుతుంది రైతు భరోసా కేంద్రాల ద్వారా.
మరి అందుకే మనకు ఈకేవైసీ చేసుకోవడం తప్పనిసరి.
మీరు వెంటనే ఈ క్రాఫ్ అనేది చేయించుకోండి. ఈ క్రాఫ్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే, మనకు ఈ క్రాఫ్లో ఉన్న వారికి మాత్రమే పీఎం కిసాన్ కానీ Annadatha sukibhava పథకం కానీ రావడం జరుగుతుంది.
ఇందుకోసం మీరు దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రం లేదా ఏదైనా ఆన్లైన్ సెంటర్కి వెళ్ళి లేదా మీ ఫోన్లోనే మీరు ఈకేవైసీ అనేది మనం చేసుకోవచ్చు అనమాట.
కాబట్టి చాలా ఇంపార్టెంట్.
మరి ఆ విధంగా మీరు ఒకసారి ప్రయత్నం చేయండి.
ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు తప్పనిసరిగా ఇలా చేయాల్సి ఉంటుంది.
ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీ ఉంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది.
మరి దీంతో పాటుగా తెలంగాణలో ఉన్న రైతులైతే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి.
మరి అంతేకాకుండా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి నేరుగా డీబీటీ ద్వారా డబ్బులు జమ అవుతాయి కాబట్టి మనకు ఈ యొక్క పథకానికి అర్హులన్నమాట.
అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి.
మరి ఏడాదికి 6000 రూపాయలను అందిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతులందరికీ కూడా ఇక్కడ మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది.
మీకు చాలా ఇంపార్టెంట్గా డబ్బులు అయితే రావడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇక రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు ఇస్తారా పీఎం కిసాన్ 20 విడత అని.
మనకు ఫిబ్రవరి 24వ తారీఖున 19వ విడత నిధులు మంజూరు చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం 20 విడత మంజూరు అయితే చేయనుందనమాట.
మరి పీఎం కిసాన్ 19వ విడత అయితే ముగిసింది. 19వ విడత డబ్బులు అయితే ముగిశాయి.
అయితే ఈ పథకానికి మీరు అర్హులా కాదా అని చెప్పి కూడా మీరు చూసుకోవాలి ఒకసారి.
మరి 19వ విడత కింద 2000 రూపాయలు మాత్రమే మనకు జమ అవడం జరిగింది.
ఇక 20 విడత డబ్బులు అనేది రావడానికి మరికొంత సమయం ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం ప్రతి 4 నెలలకు ఒకసారి ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తుంది కాబట్టి డైరెక్ట్ డీబీటీ ద్వారా డబ్బులు వస్తాయి.
ఇక పీఎం కిసాన్ ఎవరికైనా సరే గతంలో 19వ విడత రాకుండా ఉంటే 20 విడతతో కలిపిస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం అధికారులు అయితే స్పష్టం చేశారు. కాబట్టి పీఎం కిసాన్ 19వ విడత ఏదైనా కారణాల వల్ల మీకు ఇంకా డబ్బులు పడకుండా ఉంటే మరి ఏప్రిల్లో ఇచ్చేటువంటి ఏప్రిల్ లేదా మే నెలలో వస్తుందన్నమాట ఈ 20 విడత.
కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు పొందాలంటే మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది.
మరి ఏప్రిల్ లేదా మే నెలలో వచ్చేటువంటి ఈ పీఎం కిసాన్ 20 విడత ద్వారా మీకు తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
మరి దీనికి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా మరొకసారి గుర్తు చేసింది. అలాగే మనకు బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ కావాలి కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి.
మరి ఈ యొక్క పీఎం కిసాన్ 20 విడత డబ్బులు రావాలంటే మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, అలాగే ఏదైనా సాంకేతిక కారణాల వల్ల అంటే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉన్నా, ఫోన్ నెంబర్ ప్రాబ్లం ఉన్నా, అలాగే ఐఎఫ్ఎస్సి కోడ్ ప్రాబ్లం ఉన్నా, ఇవేవైనా కూడా మీకు ప్రాబ్లమ్స్ ఉంటే మీరు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే ఒకసారి మరొకసారి సిస్టమ్ చేసింది.
ఇక ఇప్పటికే 9.80 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే అందించడం జరిగిందనమాట. మరి మిగిలినటువంటి వారికి కూడా డబ్బులు విడుదల చేయాలని చెప్పి ప్రధాని మోదీ గారు అయితే సిద్ధంగా ఉన్నారు. మరి డబ్బుల విడుదలకు మనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా మనకు యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు.
మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో ఉన్న రైతులు ఈ పీఎం కిసాన్ కింద డబ్బులు పొందాలంటే మీరు ఇవన్నీ కూడా చూసుకోండి. మరి లిస్ట్లో కూడా మీ పేర్లు చెక్ చేసుకోండి.
మరి వారు ఎదురు చూసినట్లుగానే ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు కీలక ప్రకటన అయితే జారీ చేశాయన్నమాట.
పీఎం కిసాన్ లిస్ట్లో కొత్త రైతులు ఎవరైనా ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోండి.
మరి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు.
మీరు మీ సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ మీ యొక్క 1B xerox, Aadhaar card xerox, bank account xerox తీసుకుని మీరు నేరుగా పీఎం కిసాన్కి సంబంధించిన పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
మరి యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు ఎప్పుడైతే తీసుకోవచ్చో అప్పుడు మీకు డబ్బులు అయితే చాలా ఈజీగా రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు తీసుకోవాలంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి.
మీరు నేరుగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి మీ సేవా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు.
కాబట్టి మీరు తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు.
అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్నటువంటి పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాలు మీకు రావాలంటే మీకు ఈ పథకాలకు అప్లై చేసుకోవడం తప్పనిసరి.
మరి ఈ యొక్క రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు కూడా మనకి డబ్బులను అయితే అందించడానికి సిద్ధంగా ఉన్నాయి.
మరి అప్లై చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ చేసుకోవాలి మరియు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి.
మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు సిద్ధంగా ఉంది ఈ యొక్క డబ్బులను వేయడానికి.
ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తాయి.
మరి తప్పకుండా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క పథకం ద్వారా మీరు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకుని దాని ద్వారా మీరు డబ్బులు అయితే పొందాల్సి ఉంటుంది.
కాబట్టి మీరు తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్తో పాటు అన్నీ కూడా బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా, బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా, ఇవన్నీ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి.
మరి ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఇలా చేసుకుని మీరు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. మరి కేంద్ర ప్రభుత్వం కూడా మనకు ఇప్పటికే పలుమార్లు మీకు ఆదేశాలు అయితే జారీ చేసింది, వెంటనే చేసుకోవాలని చెప్పి.
ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటే మీకు పీఎం కిసాన్ ద్వారా ఆ డబ్బులు అయితే వస్తాయి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఏపీ ప్రభుత్వం అందిస్తున్న Annadatha sukibhava ద్వారా, అలాగే తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్న రైతు భరోసా ద్వారా కూడా రైతులకైతే డబ్బులు రావడం జరుగుతుంది.
మరి రైతులు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు విడుదల చేసుకోవడానికి. అంటే డబ్బులు ఎప్పుడు విడుదలవుతాయా, మనం ఎప్పుడు వస్తాయి మనకు డబ్బులు అని చెప్పి ఎదురు చూస్తున్నారనమాట.
ఇది మనకు తాజా సమాచారం పీఎం కిసాన్కి సంబంధించి.
మరి రైతులు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులు కూడా మనకు ఈ యొక్క డబ్బులు వస్తాయని చెప్పి ఉన్నారు.
తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా.
చాలామంది అర్హుల లిస్టులో పేరు అనేది చెక్ చేసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఇలా చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. మరి అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు నేరుగా మీ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి అక్కడ pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ వచ్చేటువంటి ఫస్ట్ లింక్ పైన పీఎం కిసాన్ లింక్ పైన క్లిక్ చేసి దాని ద్వారా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు అనమాట. అంటే ఈకేవైసీ చేసుకోవచ్చు, అలాగే అర్హుల లిస్టులో కూడా మీ పేరుందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకుని ఆ యొక్క పీఎం కిసాన్ డబ్బులు మీకు వస్తుందా రాదా అని చెప్పేసి మీరు చూసుకోండి, లిస్టులో మీ పేరుందా లేదా అని. మరి లిస్టులో మీ పేరుంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. మరి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకుని లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. నేను చెప్పినట్లుగా మీరు చెక్ చేసుకుంటే కనుక మీకు డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. మీరు ఆ విధంగా ట్రై చేయండి. అంతేకాకుండా మనకు ఈ యొక్క పథకం ద్వారా మరికొన్ని అప్డేట్స్ అయితే మీకు రాబోతూ ఉన్నాయి. మనకు పీఎం కిసాన్ పథకమే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా మీకు డబ్బులు అయితే వేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మనకు ఈ యొక్క సబ్సిడీ ఎరువులు కానీ, సబ్సిడీ వ్యవసాయ పరికరాలు కానీ ఇవన్నీ కూడా ఇవ్వడానికి మీకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి. రైతు భరోసా డబ్బులను 18,000 రూపాయలను విడుదల చేసి తాజాగా మనకు 4-5 ఎకరాల లోపు వారికి డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. మరి వరుసగా ఇక 3 రోజుల పాటు కూడా సెలవులు అయితే వచ్చాయి. మరి 3 రోజుల పాటు కూడా డబ్బులు పడే అవకాశం అయితే లేదు. ఎవరికి పడవు, పీఎం కిసాన్ డబ్బులు పడవు, అలాగే రైతు భరోసా కూడా పడదనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులు తప్పనిసరిగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీకు మళ్ళీ కూడా 2వ తారీఖు పైన నుంచి కూడా డబ్బులు జమ చేసే అవకాశం ఉంది. అలాగే మీరు 2వ తారీఖు నుంచి తప్పకుండా ఈ యొక్క పీఎం కిసాన్ కొత్త రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. మీరు పీఎం కిసాన్ కొత్త రిజిస్ట్రేషన్ కనుక చేసుకుంటే మీకు అపారమైనటువంటి అవకాశాలు ఉంటాయి. మరి పీఎం కిసాన్ డబ్బులే కాకుండా మీకు సబ్సిడీ ఎరువులు కానీ, కేంద్ర ప్రభుత్వం తరపున ఇన్సూరెన్స్ కానీ ఇవన్నీ కూడా మీకు కేంద్ర ప్రభుత్వం అయితే అందజేస్తుంది. కాబట్టి మీరు రెడీగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని అయితే పొందండి. ఇక తప్పకుండా ఈ విధంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పీఎం కిసాన్తో పాటు మరికొన్ని పథకాలను కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేందుకు సిద్ధంగా ఉన్నాయన్నమాట. మరి రైతులంతా కూడా ఎక్కడా కూడా అశ్రద్ధ చేయకుండా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం కానీ, అలాగే బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇవన్నీ కూడా చేస్తారో అప్పుడే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీకు వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. మరి కేంద్ర ప్రభుత్వం చాలా ఇంట్రెస్ట్గా రైతులకు ఎప్పటికప్పుడు ఈ డబ్బులు వేస్తూ ఉంటుంది. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఈ డబ్బులు జమ కావాలి అంటే నేను చెప్పినట్లుగా మన వీడియోలు చూసి మీరు రెడీగా ఉన్నట్లయితే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి దాని ప్రకారం మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. దయచేసి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులు కానీ, తెలంగాణలో ఉన్న రైతులు కానీ ప్రతి ఒక్కరూ కూడా పీఎం కిసాన్ కొత్త రిజిస్ట్రేషన్ మిస్ అవ్వద్దు. కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే వెంటనే మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేయండి. ఇక దీంతో పాటుగా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేయకుండా ఉంటే, ఇంకా ఈకేవైసీ కంప్లీట్ చేస్తే కనుక మీకు గతంలో ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే కూడా ఆ డబ్బులు కూడా మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ కూడా తప్పనిసరిగా మీరు కంప్లీట్ చేయండి. అలాగే ఎన్పిసిఐ లింకు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు, ఫోన్ నెంబర్ కూడా మీరు తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా లేట్ చేయకుండా ఇవన్నీ కూడా మీరు పూర్తి చేసుకుని సిద్ధంగా ఉండండి. మరి నెల చివరి వారంలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులను వేస్తామని చెప్పి డేట్ కూడా ఫిక్స్ చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి ఈ నెల 30 నుంచి అవకాశం ఇస్తామన్నారు పీఎం కిసాన్కు అప్లై చేసుకోవడానికి. మరి ఈ రోజు నుంచి అవకాశం ఇచ్చినా కూడా సెలవు ఉంటుంది కాబట్టి మీరు ఏప్రిల్ 2 తారీఖు నుంచి కూడా అప్లై చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడత డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. 20 విడత నుంచి పీఎం కిసాన్ సాయాన్ని 10,000 రూపాయలకు పెంచుతామని కూడా కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించింది. కాబట్టి మీకు ఈ విధంగా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.